ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Jyothishyam Jeevana Gamanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇప్పటి వరకు మన కొత్త ఛానల్ Sathyasai sharma astrology అనే ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే, ఈ ఛానల్లో నేను పరిహారాలు, విశేషాలు, ఎన్నో విషయాలు చెప్తుంటాను. కానీ మీ వ్యక్తిగత జాతకాన్ని లైవ్లో ఉచితంగా ఉచితంగా వింటున్నారు కదా, ఉచితముగా చూపించుకొని చక్కగా పరిహారాలు పొందాలంటే ఆ ఛానల్ని కూడా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు గురుగారు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే నేను లైవ్లోకి వచ్చినప్పుడు కనిపిస్తాను. Sathyasai sharma ఆన్ లైవ్ అని చెప్పేసి వచ్చేది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే నోటిఫికేషన్ వెళ్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ ఛానల్ని కూడా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టేటటువంటి అంశాలు, కొత్త కొత్త అంశాలు నేర్చుకుంటూ తెలుసుకుంటూ మీ యొక్క జీవితంలో అంచెలంచెలుగా ఉన్నతికి రావడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను ఈ పరిహారాలని చేసుకొని ఒక మంచి పొజిషన్కి వస్తూ నేను అనుభవించినటువంటి మంచి ఫలితాలు మీరు అనుభవించాలనే ఉద్దేశంతో నేను మీకోసం వీడియోస్ పెట్టేది. ఒక స్వార్థంతో ఎవడైతే వాడి స్వతహాగా వాడు ఎదుగుతూ ఎదుగుతూ ముందుకెళ్ళిపోవాలని కోరుకునేవాడు ఎప్పటికైనా జీవితంలో భూమి మీద పడిపోవాల్సిందే. ఎప్పుడు ఇంకొకరు కూడా అతను డెవలప్ అవ్వడంతో పాటు ఇంకొకరు కూడా డెవలప్ అవుతూ ఉంటే సంతోషపడతాడో వాడు అత్యంత అద్భుతమైనటువంటి భగవంతుడి యొక్క ఆశీర్వచనాన్ని పొందుతాడు. నాకు అదే కావాలి, భగవంతుడి అనుగ్రహం కావాలి. మీ కుటుంబ సభ్యులందరూ బాగుంటే మీ మీకు కలిగేటటువంటి ఆ సంతోషాన్ని నాకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని భగవంతుడు ఇచ్చేటట్టు చేస్తున్నాను. అందుకని నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ పెడుతున్నాను. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్స్కి నేను వస్తుంటాను. సాటర్డే అండ్ ట్యూస్డే లైవ్కి వస్తుంటాను అప్పుడప్పుడు, ఆ లెవెన్ తర్వాత వస్తుంటాను. ఆ టైంలో కనుక మీరు ఫోన్ దగ్గర ఉంటే చక్కగా నాతో ఫోన్లో కమ్యూనికేట్ అవ్వచ్చు, అలాగే జాతక పరిశీలన చేయించుకోవచ్చు. మీకు అదృష్టం బాగుంటే కాల్ కలుస్తుంది. ఆ టైంలో కాల్ కలిస్తే ఒకవేళ మీ యొక్క date of birth, time of birth, place of birth details ఉన్నవాళ్ళు నాకు ఆ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోగలరు అని చెప్తాను. ఇవాళ రోజున వీడియో ఏమిటంటే, ఇవాళ రోజున వీడియో చాలా కుటుంబాలకి మంచి చేసేటటువంటి వీడియో. ఇది సింపుల్ రెమెడీయే. ప్రతి ఒక్కరు ఆచరిస్తే కనుక ఒక సమయం వాళ్ళ ఒక భక్తిని ఒక సమయాన్ని కనుక వాళ్ళు వినియోగించుకొని వారు కనుక ఈ ప్రయత్నం నేను చెప్పేటటువంటి పరిహారం కనుక చేస్తే నేను చెప్తున్నాను వాళ్ళ జీవితంలో అంచెలంచెలుగా గ్రోత్ చూస్తారు. ఎలా చెప్తున్నారు మీరు అంటే, నేను ఎంతమందికో నా దగ్గర వచ్చిన వాళ్ళకి ఈ రెమెడీ ఇచ్చాను చాలాసార్లు, చాలామంది మంచి ఫలితాలు పొందారు. ఎలా వ్యాపారస్తులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఆర్థికంగా సమస్యల్లో బాగా దారిద్ర్య పీడలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చాలామందికి ఈ రెమెడీ ఇచ్చాను. ప్రతి ఒక్కరు బాగున్నారు. కానీ మీ భక్తి శ్రద్ధలు ఖచ్చితంగా భగవంతుడి యొక్క పాదాన్ని నేను ఇవాళ ఆశ్రయిస్తున్నాను. ఆయన ఎవరో చెప్పాడు టీవీలో, యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు, ఆయన చెప్పాడు, ఆయన విషయాన్ని విన్నాను. అంటే ఆ గురువు నాకు చెప్పినట్టే, నా గురువు నాకు చెప్పినప్పుడు నేను కరెక్ట్గా నేను పాటిస్తే భగవంతుడు నాకు ఎందుకు ఇయ్యాడు ఫలితం అనేటటువంటి ఉద్దేశంతో మీరు చేస్తే ఎందుకు రాదండి ఫలితం. అంతేగాని గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఫోన్లో దగ్గరకు పెట్టుకొని వెళ్ళి ఎవరు ఏం మెసేజ్ చేస్తారో, ఎవరు ఏం ఫోన్ చేస్తారో అని ఆ టెన్షన్ తోటే మీరు ఇంకేం పూజ చేయగలుగుతారు. కొంచెంసేపు మీ మైండ్ని రిలాక్స్ చేసుకొని ఫోన్, ఇంట్లో అన్ని వస్తువులు, ఇతర వ్యాపకాల నుంచి మన మైండ్ని డైవర్ట్ చేసుకోకుండా ఎవరైనా గుడికి వెళ్ళేటప్పుడు పలకరించినా కానీ ఓం నమ శివాయ అంటూ మీరు కళ్ళకద్దుకుని ఆ నామస్మరణలోనే మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఏమిటి ఆ పరిహారం అంటే, ఇది శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి సోమవారం రోజు ఈ పని చేయాలి. ఎందుకు శుక్లపక్షము కృష్ణపక్షం అంటే మీకు చెప్తాను ఫస్ట్. శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి వారాలు ఏవైతే ఉంటాయో అవి శుక్లపక్షంలో వస్తుంటాయి. శుక్లపక్షానికి కేటగిరీకి సంబంధించినవి. సోమవారం, మంగళవారం శుక్లపక్షం, మంగళవారం శుక్లపక్షం, గురువారం, బుధవారం అట్లా ప్రతిదీ వస్తుంటుంది. పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటివి బహుళపక్షమి లేదా కృష్ణపక్షమి అంటారు. ఈ రెండింటిని రెండు పేర్లు ఒకదానికి సంబంధించింది, బహుళపక్షమి కానీ కృష్ణపక్షమి కానీ అంటారు. ఈ రెండు కూడా పౌర్ణమి తర్వాత వస్తాయి. బహుళపక్షమి అంటే చంద్రుడు క్షీణగతిలోకి వెళ్ళిపోతుంటాడు. శుక్లపక్షం అంటే ఏమిటి? చిన్నవాడి నుంచి పెద్దవాడిగా అవుతుంటాడు. అంటే పౌర్ణమికి దగ్గర పడేటటువంటి గడియలన్నీ శుక్లపక్షంలోంచి వచ్చేటటువంటివి ఇలా పెద్దవాడు అవుతుంటాడు. కృష్ణపక్షం అంతా పెద్దవాడి నుంచి చిన్నవాడిగా మారిపోతుంటాడు. అందుకే శుక్లపక్షంలో వచ్చేటటువంటివే ఎక్కువగా మనకు పరిహారాలు చెప్పబడ్డాయి. ఇవన్నీ నార్త్ సైడ్ ఇటువంటి చెప్పబడుతుంటాయి. ఇవన్నీ మీకు చెప్పే ప్రతి ఒక్క గురువులు కానీ ప్రతి ఒక్కరు నార్త్ నుంచి అవి సేకరించుకొని చెప్పినటువంటివి, అనేకమైన లాల్ కితాబ్ అనేటటువంటి గ్రంథం నుంచి సేకరించి చెప్పేటువంటివే మేము నేర్చుకున్నటువంటివి అవి కూడా. కాబట్టి మేము కూడా అలాంటివి చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రెమెడీస్ ప్రతి ఒక్కరు చేసుకొని చాలామంది మంచి ఫలితాలు పొందుతూ అటువైపు ఉత్తర భారతదేశంలో సూపర్గా మంచి రిజల్ట్ చూస్తున్నారు. మన వాళ్ళు ఎప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటారు, వాళ్ళకి ఎటువంటి విధానంగా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకోకుండా ఇబ్బంది పడుతుంటారు. సింపుల్గా అక్కడ ఏంటంటే గొడ్డల దాకా వెళ్ళక్కర్లేదు, గోటితోటే పోయేటట్టుగా చూసుకుంటారు ఈ రెమెడీస్లో. ప్రతి ఒక్కరు చేసేసుకోవచ్చు సింపుల్గా. ఈ రెమెడీ చేసుకోవడానికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానీ, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కానీ, ఎప్పుడు అదృష్టం అనేది నన్ను వరించట్లేదండి, అదృష్టం అనేది నాకు దక్కట్లేదు, అసలు ఇబ్బందుల్లో ఉన్నాం అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న రెమెడీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది చాలా సింపుల్, కాకపోతే మీరు బద్ధకాన్ని విడిచిపెట్టి ఈ రెమెడీ చేయాలి. ఓకేనా? బద్ధకాన్ని విడిచిపెట్టేస్తే మీకు శని యొక్క అనుగ్రహం వచ్చేసినట్టే. దాంతోపాటుగా ఈ రెమెడీ చేయడం వల్ల విశేషమైనటువంటి మీకు అనుగ్రహం ఆ భగవంతుడు లభిస్తుంది. ఎవరిది? పరమేశ్వరుడిది. లోక పితామహులు అమ్మ నాన్న. ఈ లోకానన్నిటికీ అమ్మా నాన్నలు ఎవరంటే పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వచనం లభించిందంటే అద్భుతమేగా, మన ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి అన్నానికి కానీ, బట్టకు కానీ, గృహానికి కానీ, వస్తువుకు కానీ, వాహనానికి కానీ దేనికి లోటు రాకుండా చూసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఈ రెమెడీ పాటి పాటించడానికి ప్రయత్నం చేయండి. ఏమి చేయక్కర్లేదండి, పెద్ద కాస్ట్ ఏమి లేదు. రాగి చెంబు నిండా మంచినీళ్ళు, శుద్ధమైనటువంటి నీళ్ళు, ఎవరి ఎంగిలి తగలకుండా, ఎవరి చేతులు పడనటువంటివి, అప్పటికప్పుడు బోరేసి పట్టినటువంటివి కానీ, లేదా శుద్ధిగా మనం పట్టి పెట్టుకున్నటువంటి జలాన్ని తీసుకోండి రాగి చెంబు నిండా. ఇది ఎప్పుడు శుక్లపక్షంలో వచ్చే మొట్టమొదటి సోమవారం, అంటే అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి సోమవారం రోజు రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని కొంచెం తేనె వేయండి, దాంట్లో ఒక ఒక చెంచాడు తేనె వేయండి, దండం పెట్టుకోండి. పరమేశ్వరుణ్ణి మాత్రమే దండం పెట్టుకోండి.
మీకు ఇంట్లో శంకు పూలు బయట ఎక్కడైనా చెట్టు ఉంటే శంకు పూలు పెట్టవచ్చు, బిలోపత్రం కూడా పెట్టవచ్చు. దానికి అంతకంటే ఇంకా భాగ్యం లేదు. బిలోపత్రం ఉందంటే ఇంకా అదృష్టమే. ఆ బిలోపత్రాలు కూడా దాంట్లో తీసుకొని వేసి ఆ చెంబులో వేసుకుని వెళ్ళండి. వెళ్ళి పరమేశ్వరుడి చుట్టూ చండీ ప్రదక్షిణ చేయండి. చండీ ప్రదక్షిణ అంటే తెలుసు కదా, ఫస్ట్ మనం ఎక్కడ చెప్తున్నాను చండీ ప్రదక్షిణ గురించి మన వీడియో పెట్టాను, అయినా చెప్తున్నాను. ఇది ధ్వజస్తంభం అనుకుందాం. ఇది ధ్వజస్తంభం, శివాలయం ఇక్కడ ఉంది. ఉత్తరముఖంగా మనకి స్వామివారి యొక్క పానఘట్టం అనేది ఉంటుంది. ఎప్పుడైనా ఇక్కడి నుంచి ఈ ప్రదక్షిణ నుంచి ఎలా చేస్తాం మనం, బేసిక్గా ఇలా తిరిగేస్తాం కదా. ఈ చండీ ప్రదక్షిణ వచ్చేసరికి ఇది ధ్వజస్తంభం అయితే ఫస్ట్ మనం స్వామివారి యొక్క పానఘట్టం దాకా వెళ్తాం. అంటే ఇక్కడ దాకా, ఇక్కడ పానఘట్టం కానీ దాటం, అది ఇక్కడ దాకా వెళ్ళి ఉల్టా తిరుగుతాం అన్నమాట. ఫస్ట్ టైం మనం ఉల్టా తిరిగి అపసవ్య దిశలో ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి మొత్తం తిరుగుతూ వచ్చి వెనక భాగం నుంచి, గుడి వెనక భాగం నుంచి వచ్చి అక్కడ నీళ్లు పారేటటువంటి పానఘట్టం వెనక భాగం దాకా వచ్చి అది కూడా దాటకుండా అక్కడి నుంచి నమస్కారం చేసుకొని మళ్ళా ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటే ఒక ప్రదక్షిణ. అలా కనీసం మీరు మూడు కానీ పదకొండు కానీ ప్రదక్షిణలు చేయండి. చూడండి, చండీ ప్రదక్షిణ గురించి కూడా ఈ వీడియోలో వివరించాను. ఇలా మూడు ప్రదక్షిణాలు కానీ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ధ్వజస్తంభం అయితే ఇక్కడ శివుడు ఉంటే ఈ శివుడు పానఘట్టం అనేది ఉత్తరముఖంగా ఇలా ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడి నుంచి అపసవ్య దిశలో వెళ్ళి అక్కడ పానఘట్టం దగ్గర దండం పెట్టుకొని వెనక్కి వచ్చి మళ్ళీ మొత్తం తిరిగి గుడి వెనక నుంచి వచ్చి ఇలా వచ్చి మళ్ళీ అక్కడ దండం పెట్టుకొని దాటకుండా మళ్ళీ వెనక నుంచి వచ్చి ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుంటే ఒక ప్రదక్షిణ. అలా మీరు రెండు మూడు పదకొండు ప్రదక్షిణాలు చేయండి. పానఘట్టం దాటకుండా చేసేటటువంటి దాన్నే చండీ ప్రదక్షిణ అంటాడు. అక్కడే చండీశ్వరుడు అనేటటువంటి ఆయన మహానుభావుడు ఉంటాడు. ఆయన అపారమైన శివభక్తుడు, ఒక వరాన్ని పొందాడు. అలా చండీ ప్రదక్షిణ చేసి ఎవరైతే స్వామివారి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయో ఏదో ప్రసాదం ఉంటుందో ఆయనకు చూపించి ఇలా ఆయన జపం చేస్తూ ఎప్పుడు శివదీక్షలోనే ఉంటాడు, శివ జపంలోనే ఉంటాడు. ఇలా చిన్నగా చిటిక వేసి ఆయనకు ఆ పదార్థాన్ని స్వామి శివాలయంకి వచ్చాను ఇది తీసుకెళ్తున్నాను చూపించి ఇంటికి తీసుకెళ్తే అద్భుతమైన ఫలితం ఇస్తాడు, టిక్ వేసేస్తాడు. అయితే ఇతను వచ్చాడు, శివుడికి ఒక ప్రదక్షిణ చేసుకున్నాడు, ఇతను మంచి ఫలితాలు ఇచ్చారు పరమేశ్వర అని చెప్పి ఒక టిక్ మార్క్ వేసేస్తాడు. ఎవరైతే ఆయన చూపించకుండా వెళ్ళిపోతారో ఆ ఫలితం ఉండదన్నమాట. అంత గొప్ప ఫలితం ఉండదు. ఉండదంటే ఉండదని ఎందుకంటే చెప్తారు, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, కానీ ఇది చేస్తే అమోఘంగా మంచి ఫలితం వస్తుందని చెప్పాలి. ఇలా చేసి మీరు చండీ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత శివాలయంలో నందికి శివుడికి మధ్య భాగంలో వెళ్ళకుండగా ఉత్తరముఖంగానే నడుచుకుంటూ, అంటే నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, ఇలా మధ్యలోంచి శివుడికి నందికి మధ్యలోంచి వెళ్లకుండా ఇలాగే స్ట్రైట్గా వెళ్ళి మీకు దేవుడి దయ వల్ల గర్భాలయ ప్రవేశం ఆయన ఎవరైనా బ్రాహ్మణులు కల్పిస్తే లోపలికి వెళ్ళి చొక్కా తీసేసి వెళ్ళి పరమేశ్వరుడు శిరస్సు మీద అంటే లింగం మీద మన ఈ యొక్క బిల్వపత్రం పెట్టి ఈ తేనె నీళ్లు కలిపినటువంటి మిశ్రమాన్ని పరమేశ్వరుడికి ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేసేసేయండి. అలా ఆ నీళ్లు తల మీద చల్లుకోండి. అలా తాగడానికి కూడా ప్రయత్నం చేసుకోండి. మీరు ఇష్టంగా తినే ఏ పదార్థాన్నైనా పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టండి.
నైవేద్యంగా పెట్టి చెప్పాను కదా, కొంచెం పరమ ఆయన ఇచ్చేస్తారు పంతులు గారు ఇచ్చినప్పుడు ఒక చిటిక వేసి చండీశ్వరుడు అక్కడ ఎక్కడ పానగట్టం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే పడుతుంటే అక్కడ ఒకసారి చూపించి వెనక్కి తిరిగి వీపు చూపించకుండా నడుచుకుంటూ గుడి బయటకు వచ్చి ఆ దేవాలయ ప్రాంగణంలో కూర్చొని ఉత్తరముఖంగా కూర్చొని ఒక ఆసనం ఏదో ఇంటి నుంచి తీసుకెళ్ళండి, ఒక బట్టగానే ఏదైనా పరుచుకొని ఉత్తరముఖంగా కూర్చొని ఓం నమ శివాయ అంటూ కనీసం నూట ఎనిమిది సార్లు చేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో నూట ఎనిమిది సార్లు చేయండి. గురుగారు మాకు టైం ఉండట్లేదు అంటే కనీసం ఒక నలభై ఒక్కసార్లు చేయండి. ఇది శుక్లపక్షంలో వచ్చే మొట్టమొదటి సోమవారం ప్రారంభించి సంవత్సరం పొడుగు చేయవచ్చు. ఓకేనా? సంవత్సరం పొడుగు చేసిన వాళ్ళలో వచ్చేటటువంటి అభివృద్ధి నేను అద్భుతంగా చూశాను. సర్పంచ్ ఎలక్షన్స్లో నేను చెప్పిన అతను సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా గెలిచాడు. అర్థమైందా? అబద్ధాలు కావు ఇవన్నీ. సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా మనిషి గెలిచాడు నా దగ్గరకు వచ్చిన అతను, నేను ఇచ్చినటువంటి ఆ పరిహారంతో. సో ఇలా సంవత్సరం పొడుగు చేసేవాళ్ళు చేసుకుంటూ ఆ శివానుగ్రహాన్ని పొందవచ్చు. లేదు ప్రతి సోమవారం కూడా ఇలా సూర్యోదయాన్ని ముందే స్వామివారికి అభిషేకం చేసేసుకొని ఈ విధంగా ఆ ప్రసాదాన్ని ఓం నమః శివాయ జప అనంతరం మనం సేవించి ఇంటికి వెళ్ళిపోవటం చేయాలి. ఇలా చేసుకున్న వాళ్ళు వ్యాపారస్తులే కాదు, ఎవరైనా అప్పటికి దాంపత్య జీవితంలో సుఖాలు లేవు, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా చాలా కష్టాలు ఉన్నాయి, ఏ కష్టమైనా పటాపంచలైపోవాల్సిందే. ఈ చిన్న ప్రక్రియతో చేసుకొని చూడండి, మహదైశ్వర్యాన్ని మీరు పొందవచ్చు. అందుకనే మీ అందరూ కూడా ఈ యొక్క పరిహారంతో మంచి ఫలితాలు పొందాలనే ఉద్దేశంతో సంపూర్ణంగా క్లియర్గా ప్రతి ఒక్కరికి నార్మల్గా ఏ ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా చూస్తే అర్థం చేసుకునే విధానంగా మీకోసం విడమరచి చెప్పాను. ప్రతి ఒక్కరు ఆచరించుకొని మంచి ఫలితాలు పొందాలి. ఇప్పటిదాకా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, సారీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చూస్తుండండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేటటువంటి ఛానల్ని కూడా మీరు క్లిక్ చేస్తే లోడ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అక్కడ లైవ్లో వస్తాను, ఇక్కడ పరిహారాలు చెప్తాను. నన్ను అపాయింట్మెంట్ తీసుకొని కలవాలనుకునే వాళ్ళు మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్తో అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. జాతకపరమైనటువంటి సలహాలు ఎటువంటివైనప్పటికీ సంపూర్ణంగా ఖచ్చితంగా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి నేను మీకు పరిహారాలు ఇస్తాను. మన అపాయింట్మెంట్ ఫీ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది. మీరు మన వ్యక్తిగత నెంబర్స్ కాల్ చేసి ఫోన్ అపాయింట్మెంట్ కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్ కానీ పొందవచ్చు. అందుకే నేను ఫీ తక్కువ తీసుకుంటాను, ప్లస్ అద్భుతంగా జాతక పరిశీలన చేసి చెప్తాను. కాబట్టి చాలామందికి నేను ఇవ్వలేకపోతున్నాను ఈ ఛాన్స్, అందుకనే మన లైవ్లోకి నేను రావడం జరుగుతుంది. మీకేమైనా వ్యక్తిగతంగా తీసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడి చూసి అన్నీ అద్భుతంగా చూసి ప్రతి ఒక్క అంశాన్ని అనాలిసిస్ చేసి చెప్తాను. కాబట్టి మీకు ఎటువంటి పరంగా జాతకపరమైనటువంటి సలహాలు సూచనలు కావాలంటే అక్కడ కనబడుతున్న నెంబర్స్ కాల్ చేయండి. మన ఫీ చాలా తక్కువ ఉంటుంది. ఒకసారి మన వైపు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఓకేనా? నమస్తే.